హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మరొక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది హెల్త్ డిపార్ట్మెంట్లో. ఆంధ్రప్రదేశ్ 108 అంబులెన్స్ సర్వీసెస్లో ఈఎంటీ టెక్నీషియన్లు, అదేవిధంగా డ్రైవర్లకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈరోజు మనం ఈ వీడియోలోనైతే నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఎవరైతే EMT technician, emergency medical technician చేసి ఖాళీగా ఉన్నారో, ఎవరైతే 10th class pass అయ్యి హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఉండి ఖాళీగా ఉన్నారో వాళ్ళైతే ఈ పోస్టులకి ఎలిజిబుల్ అండి. చూద్దాం. సో ఈ వీడియోలో మనం ఈఎంటీ టెక్నీషియన్, అదేవిధంగా డ్రైవర్లకి కావాల్సిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటి, వాళ్ళకి ఏజ్ ఎంత ఉండాలి, సో ఈ ఎలాగ వీళ్ళని ఈ పోస్ట్ని ఎలా రిక్రూట్ చేస్తారనేది ఈ వీడియోలో నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. ఏమాత్రం మీరు స్కిప్ చేసినా ఈ వీడియోలో ఉండే కంటెంట్ అయితే మీరు మిస్ అవుతారు, తర్వాత మీరే ఇబ్బంది పడతారు. ఈఎంటీ టెక్నీషియన్కి కావలసిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటంటే BSc nursing or GNM or BSc life sciences or BSc physiotherapy or BSc or MSc MLT అయితే ఈఎంటీ టెక్నీషియన్కి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్గా ఉన్నారు. సో ఈ ఎవరెవరైతే ఈ యొక్క ఇప్పుడు నేను చెప్పిన BSc nursing or GNM or BSc life sciences, BSc physiotherapy, BSc or MSc MLT ఎవరెవరైతే చేశారో వీళ్ళందరూ కూడా EMT technician, emergency medical technician పోస్ట్కి ఎలిజిబుల్. సో వచ్చేసరికి సో పైలట్లు ఆర్ డ్రైవర్స్, ఈ డ్రైవర్స్కి కావాల్సిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటంటే మినిమం 10th class pass అవ్వాలి. దీనితో పాటు హెవీ ట్రాన్స్పోర్ట్ లైసెన్స్ అయితే అడుగుతున్నారు. కనీసం 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే డ్రైవింగ్లో 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. సో ఈఎంటీ టెక్నీషియన్కి అదేవిధంగా డ్రైవర్లకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అయితే చూసాం. సో వీళ్ళిద్దరికీ మ్యాక్సిమము 35 ఇయర్స్. సో 35 ఇయర్స్ దాటకూడదు. సో బిలో 35 ఇయర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషను ప్లస్ ఎవరైతే వాళ్ళు డ్రైవర్స్ అయితే ఎక్స్పీరియన్స్ అయితే ఎవరైతే ఉంటుందో సో వాళ్ళైతే ఈ పోస్ట్కి అర్హులు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సో ఈ యొక్క నోటిఫికేషన్కి ఆన్లైన్లో అప్లై చేయాలా, ఆఫ్లైన్లో అప్లై చేయాలా అనేది చాలామందిలో ఒక డౌట్ అయితే ఉంటుంది. దీనికైతే కంప్లీట్గా మీరు ఇచ్చిన అడ్రస్కే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ మంత్ సెప్టెంబర్ 20 అంటే మంగళవారం బుధవారంలో మీకైతే ఇంటర్వ్యూ అయితే జరుగుద్ది. రిటన్ ఎగ్జామ్ అండ్ ఇంటర్వ్యూ కూడా వీళ్ళు కండక్ట్ చేస్తారు. సో ఈ ఇంటర్వ్యూకి డైరెక్ట్గా మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్ని పట్టుకెళ్ళాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ రెజ్యూమ్ను కూడా పట్టుకెళ్ళాల్సి ఉంటుంది. సో ఎక్కడ ఈ ఇంటర్వ్యూ చేస్తారంటే Siddhartha Academy of General and Technical Education, PMJV jewelleries ఎదురుగా, మొగల్ రాజపురం, విజయవాడ. సో విజయవాడలో మీకైతే ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది. ఈ యొక్క అడ్రస్కి అయితే మీరు చేరుకొని, సో అక్కడికి వెళ్ళి రిటన్ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. రిటన్ ఎగ్జామ్ తర్వాత ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ చేసిన తర్వాత మీకు సెలెక్టెడ్ క్యాండిడేట్స్ అనేది మీకు అక్కడ అలర్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మన యొక్క ఈఎంటీ టెక్నీషియన్లు, అదేవిధంగా డ్రైవర్లకు సంబంధించిన పోస్టులు ఆంధ్రప్రదేశ్ 108 అంబులెన్స్ సర్వీస్ నందు వర్క్ చేయడానికి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రెడీ చేయడం జరిగింది. సో ఈ యొక్క మంచి అవకాశాన్ని మీ యొక్క ఫ్రెండ్స్కి ఎవరైతే ఈఎంటీ టెక్నీషియన్లు చేసి ఉన్నారో, ఖాళీగా ఉన్నారో వాళ్ళకైతే షేర్ చేయండి. అదేవిధంగా డ్రైవర్స్గా ఎవరైతే 10th class pass అయ్యి ఉన్నారో వాళ్ళు, బిలో 35 ఇయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఈ పోస్టులకి ఎలిజిబుల్. సో వాళ్ళకైతే ఈ యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసి, ఇలాంటి మరిన్ని అప్డేట్స్కి, హెల్త్కి సంబంధించిన మరిన్ని నోటిఫికేషన్స్, హెల్త్ రిలేటెడ్కి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే రెగ్యులర్గా మీరు ఫాలో అవ్వండి. Like and share and subscribe అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you all.